ప్రతిసారి ఎన్నికల్లో ఈ సింబల్స్ విషయంలో ఏదో గొడవలు అవుతుంటాయండి. సాధారణంగా ఏం చేస్తున్నాయంటే మెయిన్ పొలిటికల్ పార్టీస్ అవతల ప్రత్యర్థి పార్టీ గుర్తు ఏదో ఉంటుంది, ఆ గుర్తున పోలిన గుర్తు ఇంకొకటి, ఈ ఇండిపెండెంట్ సింబల్స్ ఉంటాయి, ఆ ఫ్రీ సింబల్స్ అంటారు, వాటి నుంచి తీసుకొని వేరే అభ్యర్థులు నిలబెడతారు. సో that ఓటర్లు కన్ఫ్యూజ్ అయ్యి కొన్ని ఓట్లు వీళ్ళకేస్తారు అనేది ఒక ఆలోచన అన్నమాట. ఇదొక స్ట్రాటజీ ఎన్నికల్లో. ఇప్పుడు ఇదే సమస్య వచ్చి పడింది ఏపీలో. అదేంటంటే గాజు గ్లాస్ గుర్తు ఉన్నది జనసేన పార్టీకి అందరూ తెలుసు. అంటే జనసేన పార్టీ అభ్యర్థులు రాష్ట్రంలో ఎక్కడ పోటీ చేసినా కూడా వాళ్ళ గుర్తు గాజు గ్లాసు. అయితే ఎన్నికల సంఘం వాళ్ళు ఏం చేశారు, ఈ గాజు గ్లాస్ గుర్తుని ఫ్రీ సింబల్స్లో కూడా పెట్టారు. దానితోటి ఎక్కడైతే జనసేన పోటీ చేయడం లేదో అక్కడ ఎవరైనా అభ్యర్థి నాకు గాజు గ్లాస్ కావాలి అని కోరితే వాళ్ళకి ఇస్తారు. అది పెద్ద సమస్య అవుతుంది. ఎందుకంటే అక్కడ టీడీపీయో బీజేపీ అభ్యర్థో ఉంటారు కదా, గాజు గ్లాసు గుర్తు కూడా ఉంటుంది. అప్పుడు కొంతమంది ఓటర్లు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన అభిమానులు ఉంటే గాజు గ్లాస్ గుర్తున్నది కదా అని చెప్పి దానికి వేయచ్చు. ఇది ఆ సమస్య వచ్చింది ఇప్పుడు. దీనిని సహజంగానే వై వైసీపీ వాళ్ళు ఉపయోగించుకుంటారు, అందరూ ఉపయోగించుకుంటారు. ఆ విషయంలో తప్పుపడడానికి ఏమీ లేదు. అందులో వైసీపీ వాళ్ళు ఇటువంటి విషయాల్లో ముందుంటారు. జనసేన మొత్తం పోటీ చేస్తుంది ఎన్ని? ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు ఎంపీ సీట్లు. మరి మిగతా అన్ని చోట్ల కూడా ఉండేటువంటి ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎవరైనా కూడా గాజు గ్లాసు గుర్తు కావాలి అంటే వాళ్ళకి స్వతంత్ర అభ్యర్థులకి ఇట్లా కేటాయించవచ్చు. ఇట్లా కేటాయిస్తే ఇటు టీడీపీకి అటు బీజేపీకి తీవ్ర నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. జనసేన కూడా నష్టం జరుగుతుంది సహజంగానే, ఎందుకంటే వాళ్ళ అభ్యర్థి కాదు కాబట్టి. మరి దీని మీద ఢిల్లీలో కేంద్ర ఎన్నికల కమిషన్ దృష్టికి జనసేన నాయకులు తీసుకెళ్లారట. మరి దాని మీద ఒక నిర్ణయం వెలువడాలి. ఒకవేళ గనక దీని మీద ఒక నిర్ణయం రాకపోతే గాజు గ్లాసు గుర్తు గనక ఫ్రీ సింబల్స్లో కొనసాగిస్తే ఖచ్చితంగా చాలా చోట్ల నుంచి గాజు గ్లాసు గుర్తుతోటి ఇండిపెండెంట్ అభ్యర్థులు పోటీ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అది ఖచ్చితంగా వైసీపీకి ఎంతో కొంత ఉపయోగపడే అవకాశం కూడా ఉంటుంది.